ఆయన ఇంకొక అన్న, మీకు తమ్ముడు అన్న ఎవరో ఉన్నారన్న కదా, అన్నయ్య శివ నా పేరు
అన్నయ్య. అవును, నీకేం తెలుసు?
శివ. సో ఇప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే మీ బ్రదర్ మీ బ్రదర్ వల్ల చాలా ఇష్యూస్, చాలా అంటే చాలా. సో ఏంటి నాకు ఏ అంటే ఒక అమ్మాయి వల్ల నేను ఇట్లా డిస్టర్బ్ అయిపోవాలా, ఆల్రెడీ అయిపోయినా ఇప్పుడు మళ్ళీ అయిపోవాలంటే నాతోనైతే కాదు. ఇట్లా ఏమైనా ఉంటే ఆపేసుకుంటా. అంటే ఒకరోజు మీ అన్న వచ్చి నన్ను కొట్టనీకి వస్తాడు, నా వెనక మస్తు మంది దోస్తులు ఉంటారు ఎప్పుడు, ఓ నలుగురు అన్ని కొట్టేసిర్రు అని కాల్చే ఇరిగిపోయింది. రేపు పరిస్థితి ఏంది?
అంటే అంత చేస్తావు మా అన్నని,
చెప్పినోడికి మాత్రం హర్రర్ పిక్చర్ చూపించేస్తా. తమ్ముడు చూసినా ఆ వీడియో హర్రర్ పిక్చర్ తెలుసు కదా, చూపిస్తా. నువ్వు దొరుకు ఆడనైతే ఏమన్నా నువ్వు అని చెప్పినావుగా బిడ్డా, చూసుకో చూపించేస్తా నీకు హర్రర్ పిక్చర్ అని ఒక నాకు ఆర్డర్స్ నాకు వస్తున్నాయి.
అంటే అంత నీ ఇష్టమేనా?
తను నా ఇష్టం అంటే ఇంకా నా ప్రాబ్లమ్స్ పట్టించుకోవాను, ఇంటి మీద మనుషులు పంపిస్తారా మీరు? So hi hi hello guys, welcome back to our channel. So చాలా రోజులు వీడియోస్ అయితే చేయక, సో చేద్దాం అనుకుంటున్నా, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే చేయలేకపోతున్నా. సో ఇప్పుడైతే సో అమ్మాయిని అయితే పిలుచుకొచ్చేసిన, అమ్మాయితోనైతే మాట్లాడదాం మాట్లాడదామని అయితే పిలుచుకొచ్చిన. ఎన్ని రోజులు అయితే ఏం మాట్లాడలేదు. So hi Lavanya, బాగున్నావా?
hi పండు, బాగున్నా.
ఏం
మిస్ అయినా మిస్ అయినా ఇన్నాళ్ళు నీ మాటలన్నీ, మిస్ అయినా ఇన్నాళ్ళు ఆ రోజులన్నీ.
ఏం చేస్తున్నావు ఖాళీగా రోడ్డు మీద?
ఏం లేదు, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి.
ఫ్రెండ్స్తో బయటకు పోతున్నావా? ఇప్పుడు తిరుగుడే ఉంటుందా అసలు? ఎన్ని రోజులు రాలే కదా, ఒక్కసారి గుర్తొచ్చినా నీకు?
అంటే నేను చూసాను, కనబడట్లేదు ఈ మధ్య నువ్వు.
కనబడట్లేదు, ఎందువల్ల కనబడట్లేదు తెలుస్తుందా?
తెలీదు నాకైతే తెలీదు. అంటే నీకు ఆ మధ్య ఆ మధ్య కూడా కనిపించలేదు కదా, అంటే పని మీద ఎక్కడికి వెళ్ళినా.
ఆ మధ్య కూడా కనిపించలేదు. ఆ మధ్య నేను వర్క్స్ ఉండి అయితే బయట వెళ్ళిపోయాను. సో మళ్ళీ కనిపించుకోవడానికి కారణాలు ఉన్నాయి. సో దాన్ని పక్కన పెట్టి కొంతసేపు అయితే చాలా రోజులు ఇంకా వచ్చిన ఓకే ఏమైనా నార్మల్ మాట్లాడదామని. సో సో నేనైతే మా యూట్యూబ్ ఛానల్కి అయితే పరిచయం చేస్తున్నా. సో అక్కడ కనిపిస్తుంది నా కెమెరా. ఇన్ని రోజులు అయితే నీకు చెప్పకుండా వీడియోస్ అయితే తీసిన. సో ఈరోజు అయితే నీకు చెప్పే చెప్పే తీస్తున్నా నేను. అక్కడ ఉంది కదా కెమెరా, అది మనదే. అంటే వీడియో నేను ఛానల్లో పెట్టుకుంటున్నా. సో ఏం లేదు, నువ్వు వచ్చి నన్ను నేను నిన్ను తీసుకొచ్చి కెమెరాకి పరిచయం చేసినట్టుగా నేను వీడియో అయితే పెడుతున్నా.
ఓకే.
అందుకోసం అయితే పెట్టినా. హాయ్ గైస్ అని చెప్పి వాళ్ళకి.
Hi guys.
చంటి పాపలాగా చిందులేవో వేస్తున్నా ఒంటరు.
ఇంకేం చెప్పాను తెలియదా? ఏం చెప్పాలో అని చెప్తేనే చెప్తావా? ఇప్పుడు నేర్చుకుంటావు మళ్ళా.
నువ్వు హాయ్ చెప్పావు, అదే నువ్వు హాయ్ చెప్పమన్నా చెప్పాను.
నేను హాయ్ చెప్పమంటే చెప్తావు, లేదంటే లేదు, అంతా నీ ఇష్టం.
హాయ్ గాయస్, ఈ అబ్బాయి అయితే తీసుకొచ్చాడు, నాకేం తెలీదు.
ఎందుకు తీసుకు
అదిదా సర్ప్రైజ్.
ఎందుకు తీసుకొచ్చాడు
అది కూడా నువ్వే చెప్పాలి, నేను చెప్తే బాగోదు.
అది కూడా నేనే చెప్తే ఇంకా నువ్వెందుకు ఉంటున్నట్టు. ఎందుకు తీసుకొచ్చా నేను? కెమెరా ఉందని చెప్పిన, కెమెరా లేనప్పుడు అంటే కెమెరా పెట్టకుండా నీకు చూపించకుండా చేస్తే అటో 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 మాట్లాడతావు. ఇప్పుడు మాట్లాడనీకి ఏమవుతుంది, మాట్లాడొచ్చుగా.
ఏం మాట్లాడినా తెలియట్లేదు, నీతోనే సరిగ్గా మాట్లాడి ఇంకా వాళ్ళతో ఏం మాట్లాడ.
సరే ఇప్పుడు సో ఓకే చెప్తున్నా, కెమెరా ఆడ లేదు, మరి నార్మల్గా వచ్చినావు ఏం మాట్లాడుతావు మాట్లాడు.
అరే ఎందుకు తీసుకో పిలుచుకొచ్చావా అది చెప్పు.
ఎందుకు పిలుచుకొస్తారు? ఒక వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని వాడు ఇంటికి ఎందుకు పిలుచుకోపోతాడు? ఎవరికైనా పరిచయం చెప్పి నీకు పిలుచుకోపోతాడు.
మరి పరిచయం చేయకుండా స్టేటస్ పైకి ఎందుకు తీసుకొచ్చావు?
నా ఫ్యామిలీని పరిచయం చేస్తున్నాను కదా,
ఓకే,
నాకు మొత్తం అదే కదా, దాని మీద నేను బతుకుతున్నా, అందుకే దానికే చెప్తున్నా కదా. ఏడ్చాక ఏడ్చాక ఏడ్చాక
ఏడవట్లేదు, కంట్లో దుమ్ము పడితేను.
దుమ్ము పడిందా లేదా? నేను చెప్పిన డైలాగ్ నచ్చలేదా
అరే అలాంటిది ఏం లేదు.
మరి? సో చెప్పేస్తున్నా లాస్ట్కి అయితే ఏం దాచలేను కదా నేను, ఎన్ని రోజులను దాచుతా, ఎన్ని రోజులు ఎందుకు రాలేదో చెప్పేస్తున్నా.
ఏంటి
సో నీకు బ్రదర్ ఉన్నాడు కదా, మీ అన్న సంథింగ్ ఎవరైనా?
ఆ రోజు వచ్చిన అతనా?
ఆయన కాదు, ఆయన ఇంకొక అన్న, మీకు తమ్ముడు అన్న ఎవరో ఉన్నారన్నావు కదా, అన్నయ్య శివ నా పేరు
అన్నయ్య. అవును, నీకేం తెలుసు?
శివ. అది తెలిసింది రీసెంట్గా తెలుసుకున్నా. ఇట్లా ఏం లేదు, చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నా.
ఏమైంది?
ఏమైందంటే ఏం చెప్తా. సో ఆ రోజైతే ఆ బ్రదర్ వచ్చిండు, మీ ఇంటి పక్కన ఉంటాడేమో సంథింగ్ ఆయన. ఆయన వచ్చి గొడవ చేస్తే సరే నేను చూసుకుంటా నువ్వు వెళ్ళిపో అయితే నీతో ర్యాష్గా మాట్లాడితే నిన్ను పంపించేసిన. సో ఇప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే మీ బ్రదర్ మీ బ్రదర్ వల్ల చాలా ఇష్యూస్, చాలా అంటే చాలా మా అన్న వాళ్ళ వరకు వెళ్ళిపోయిన ఇష్యూస్. మా అన్న వాళ్ళు నన్ను రిస్ట్రిక్షన్స్ చాలా ఇష్యూస్, అందుకే నేను వాటి సైడ్ రాలేకపోతున్నా. సో ఇక్కడ ఇంకా అక్కడికి ఏం పెద్ద దూరం కూడా లేదు, నువ్వు చూసుకోవచ్చు.
అవును,
అక్కడ ఇంకా దిగి అక్కడికి వస్తే నేను అక్కడ కనిపిస్తాను నీకు, కానీ నీకు కనిపిస్తలేను అంటే నేను ఎటు పోతలేను, ఇంట్లోనే ఉంటున్నా. ఎందుకు ఉంటున్నా? బెదిరిస్తున్నారుగా.
ఎవరు?
ఎవరు? శివ.
మా అన్నయ్య బెదిరించారా?
ఎప్పుడు
వచ్చాడు, రీసెంట్గా వచ్చాడు, ఒక టూ డేస్ అవుతుంది.
మనకి విషయం చెప్పలేదు.
కిందకి రానికి మా అన్న వాళ్ళు ఆపేస్తున్నారు. ఆల్రెడీ నా మీద చాలా ఉన్నాయి, చాలా పగలు పెట్టుకున్నారు మా ఫ్రెండ్స్, దోస్తులు, కొట్లాటలు మస్తు జరుగుతాయి మాకు, అందుకనేసి మేము కిందికి పోకుండా ఉంటాం. సో ఏమైందంటే సో దీంట్లో మళ్ళీ నిన్ను ఎక్కడ కొడతారు అనేసి అయితే నేను నన్ను అయితే పంపించలేదు మా అన్న వాళ్ళు. సో అదే సో అదే చెప్దాం అనేసి అయితే ఈరోజు నేను సీక్రెట్గా అయితే పిలుచుకొచ్చిన. సో ఏంటి నాకు ఈ అంటే ఒక అమ్మాయి వల్ల నేను ఇట్లా డిస్టర్బ్ అయిపోవాలా, ఆల్రెడీ అయిపోయినా ఇప్పుడు మళ్ళీ అయిపోవాలంటే నాతోనైతే కాదు. ఇట్లా ఏమైనా ఉంటే ఆపేసుకుంటా
ఏం ఆపేస్తావు?
ఆపేసుకుంటా ఇంకేం చేస్తా,
అదే ఏం ఆపుతావు అని అడుగుతున్నాను నేను.
ఏం నేను లవ్ చేయడం ఆపేస్తానేమో మేబీ.
ఏంటి
ఏం చేస్తా చెప్పు, ఆపేస్తానేమో ఏమో అనిపిస్తుంది.
నేను నువ్వు ప్రపోజ్ చేసావు, నేను యాక్సెప్ట్ కూడా చేయలేదు, అలాగనే ఇంకేం చెప్పలేదు కదా.
అదే అదేమంటారు, మొగ్గ మొగ్గలనే తుంచేయాలి, పొడుగు పెరిగినాక కట్ చేయడం కష్టం అంటారు చూసినావా. సో నీది ఇక్కడే తుంచేయాలి అని ఒక నాకు ఆర్డర్స్ నాకు వస్తున్నాయి.
అంటే అంత నీ ఇష్టమేనా?
తను నా ఇష్టం అంటే ఇంకా నా ప్రాబ్లమ్స్ పట్టించుకోవాను. ఇంటి మీద మనుషులు పంపిస్తారా మీరు? అంటే మాకు పంపి నాకు తెలియకుండానా, మాకు తెలియకుండా అంటే మీ అన్నకి ఈ విషయం ఎట్లా తెలుసు నేను లవ్ చేస్తున్నట్టు?
నాకు తెలీదు కదా,
ఎవరు చెప్పుంటారు? ఆ బ్రో ఆ రోజు చెప్తా అన్నాడు.
నాతో కూడా అన్న ఏం చెప్పలేదు, అసలు ఏ విషయం కూడా మాట్లాడలేదు నాతో. మరి నువ్వు ఇంత జరిగింది అంటున్నావు, నాకైతే తెలీదు.
ఎవరన్నా ఒక అన్న అనేటోడు చెప్పడు, ఎవరు అన్న అనేటోడు చెల్లికి చెప్పడు, చెప్పకుండానే చేస్తాడు. సో మీదికి వస్తున్నారు. సో నాకైతే ఇబ్బంది అవుతుంది, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే చెప్పేద్దామని అయితే పిలుచుకొచ్చేసిన. సో చాలు, నీ లైఫ్ నువ్వు చూసుకో, హ్యాపీగా ఉండు, ఎవరితోనున్నా హ్యాపీగా ఉండు, నాకు ఏ ప్రాబ్లం లేదు. నేనైతే అదే చెప్పేద్దామని అయితే పిలుచుకొచ్చేసిన.
అంటే అంత నీ ఇష్టం. ప్రపోజ్ చేసావు, యాక్సెప్ట్ చేసే లోపుకి ఇప్పుడు నో అంటున్నావు, అంత నీ ఇష్టం,
ప్రేమ నాకు దూరం అవ్వడమే గెలవడమా?
అంత నీ ఇష్టం.
యాక్సెప్ట్ చేసే లోపల నో అంటున్నా అంటే ఫేస్ చేస్తున్నా కదా ప్రాబ్లమ్స్. నాకు ఆల్రెడీ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను మళ్ళీ కిందికి దిగితే ఏం చేస్తాం?
అంటే ఇప్పుడు ఆ విషయానికి నన్ను వదిలేస్తావా?
రేపటి రోజున మీ అన్న వస్తాడు, ఒక పది మందిని పోరాలు నిలిచికొస్తాడు, నన్ను కొట్టిస్తాడు, నేను ఆయనను కొడుతా. ఏదో ఒక రోజు నువ్వు ఫీల్ కావా మీ నన్ను కొట్టినందుకు? చెప్పు, ఫీల్ కావా?
ఫీల్ అవుతావా అవ్వవా? మీ అన్న నన్ను కొడితే నువ్వు ఫీల్ అవుతావో అది సెకండరీ, ఎందుకంటే నీకు మధ్యలో వచ్చిన ఒక చిన్న పార్ట్ నేను.
అన్నీ కొట్
మీ అన్న నీతో చిన్నప్పుడు ఇంకా అన్నాడు, మీ అన్న నేను ఒకవేళ కొట్టించేసినా నేను అనుకో రోడ్డు మీద కాలేజ్ అయ్యి కొట్టించేస్తా.
ఎందుకు
శాంపుల్ చెప్తున్నా చూడు చూడు ఇప్పుడే చూడు చెప్తున్నా, చెప్తుండే దానికే నువ్వు ఎందుకు అని అడుగుతున్నావు అంటే, ఒకరోజు మీ అన్న వచ్చి నన్ను కొట్టనీకి వస్తాడు, నా వెనక మస్తు మంది దోస్తులు ఉంటారు ఎప్పుడు, ఓ నలుగురు అన్ని కొట్టేసిర్రు అని కాల్చే ఇరిగిపోయింది. రేపు పరిస్థితి ఏంది?
అంటే అంత చేస్తావు మా అన్నని?
నేను నీకు చెప్తుంటేనే నువ్వు ఇంత ఫీల్ అవుతున్నావే. నన్ను మీ అన్న ఇంటికాడికి వచ్చి మా అన్న వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి నన్ను బెదిరించిపించాడు, నేను ఎవరికి చెప్పుకోవాలి? అందుకే మా అన్న వద్దు చాలు అంటుండు. నేను లవ్ చేయనీకి నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో నాకు ఇలాంటి ఒక ప్రాబ్లం వచ్చి మీ అన్నను ఒకవేళ నేను కొట్టేసినానే అనుకో, ఎవరు ఎవ్వరు లేదు, సపోజ్ నేనే కొట్టేస్తా, ఇప్పుడు పరిస్థితి ఏంది? అప్పుడు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావా?
మా అన్నని కొడతావు.
అప్పుడు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావా? సపోజ్ చెప్తుంటేనే నీకు కోపం వస్తుంది, నేను ఇంక నేనేం చెప్పాలి? అందుకే నేను వదిలేస్తా అంటున్నా, లైట్ తీసుకో lavanya, వేరే అబ్బాయిని చూసుకో, మంచి వాళ్ళని చూసుకో, నాలాంటి చెడాలని చూసుకోకు.
ఏమిటో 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 నువ్వెటో నేనెటో మనసెటో.
ఎందుకు ఎందుకు అవసరం లేదుగా. వారం రోజులకి వెళ్ళి కిందికి దిగుతలేను, ఫీవర్ పైననే ఉంటున్నా, నా బాధ లేదో నేను పడుకుంటూ ఉంటున్నా. సో నాకేం అర్థమవుతలేదు. అందుకే నీతో చెప్దామని అయితే వచ్చిన, నేను పిలుచుకొని వచ్చిన. మాట్లాడచ్చుగా, చెప్పినాగా నా విషయము, నా నా సైడ్ ఏ ప్రాబ్లం ఉందో చెప్పలేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కిందికి దిగాలి కదమ్మా, నేను దిగుతలేను కిందికి.
అసలు ఎంత గొడవైన విషయం ఏది నువ్వు నాకు చెప్పలేదు.
దిగితేనే చెప్తాం, దిగకపోతే ఎవ్వరు చెప్పరు. ఎన్ని ఫోన్ కాల్స్ వచ్చినాయి, ఎన్ని బెదిరింపులు వచ్చినాయి, మా అన్న వాళ్ళతో నన్నే బెదిరిస్తాడా? సపోజ్ నేను దీని ఏమైనా సీరియస్గా తీసుకొని నేను ఏమైనా చేసేసి ఉంటే చేసేసి ఉంటే అని ఆలోచిస్తున్నా, చెయ్యను నేను, మేబీ చెయ్యను నేను, నాకు తెలుసు నా పిల్లవాళ్ళ అన్న, నేను చెయ్యను. సపోజ్ నేను ఏదైనా మెంటల్ డిస్టర్బ్లో ఉన్నప్పుడు మీ అన్న ఫోన్ చేసి నన్ను బెదిరించానంటే పరిస్థితి ఏంది అర్థమవుతుందా? మీ అన్నకు అసలు చెప్పు, తెలుస్తలేదు. నా వరకే కాదు, ఇంకెవరినైనా కూడా లవ్ చేస్తావేమో ఈ రోజుల్లో. ఈ రోజుల్లో అమ్మాయిలు లవ్ చేసి పెళ్లి చేసుకోవడం కామన్ అయిపోతుంది. నువ్వు నన్ను కాకపోయినా ఇంకెవ్వరిని లవ్ చేసినా వాని మీదకి అట్లా ఊకని చెప్పు, ఎందుకంటే వీనికి ఎంతైతే బ్యాక్గ్రౌండ్ ఉంటుందో వానికి అంతే ఉంటుంది. కాబట్టి ఎవరి మీదకి అన్నల్ని పంపించద్దు, ఏం చేయించకూడదు. ఏమున్నా డైరెక్ట్ ఫార్వర్డ్.
అంటే మా అన్నని నీ మీద పంపాను అంటున్నావా?
నువ్వు పంప
తేరికే.
నువ్వు పంపావని నేను అంటలేను, సపోజ్ చెప్తున్నా, ఆడికి ముందే చెప్పింటంటే వాడు పోడు. అసలు నాకు ఒకటి అర్థమైతలేదు, మీ అన్నకి ఈ విషయం ఎవరు చెప్పారు? నాకు అది కావాలి.
నాకైతే తెలీదు, నాకు ఈ విషయం ఏమీ తెలియదు నాకు, నువ్వు చెప్పే వరకు.
సరే ఓకే, ఒకవేళ అడుగు మీ అన్నని, నీకు ఈ విషయం ఎవరు చెప్పారు, వాళ్ళ ఒక్క విషయం చెప్పమని చెప్పు. వాళ్ళ లైఫ్లో నన్ను ఏం చేసినా పర్లేదు, వాడినైతే చెయ్యి కూడా తాకా నేను. చెప్పినోడికి మాత్రం హర్రర్ పిక్చర్ చూపించేస్తా. తమ్ముడు చూసినా ఆ వీడియో హర్రర్ పిక్చర్ తెలుసు కదా, చూపిస్తా. నువ్వు దొరుకు, ఆడినైతే ఏమన్నా నువ్వు వానికి చెప్పినావుగా బిడ్డా చూసుకో, చూపించేస్తా నీకు హర్రర్ పిక్చర్. రైట్, మళ్ళా అయిపోయింది. వీడియోలో కూడా రికార్డ్ అవుతుంది, నీకు తెలుసు నేను కెమెరా పెట్టి రికార్డ్ చేపిస్తున్నా, నీకు డైరెక్ట్గా చెప్పేస్తున్నా నేను. మీ అన్ననైతే నేనేం చెయ్యా, మీ అన్నకు చెప్పినోడు ఉన్నాడు చూడు, వాడు డైరెక్ట్ ఫార్వర్డ్ నాకు చెప్పకుండా మీ అన్నకి ఎట్లా చెప్తాడు చెప్పు? ఏం చేయమంటావు? నేనైతే ఫిక్స్ అయిపోయినానమ్మా, ఫిక్స్ అయిపోతున్నా, ఇంకా అవ్వాల్సి వస్తుంది, ఫిక్స్ అవ్వాల్సి వస్తుంది, ఏం చేయాలి చెప్పు?
నువ్వు ఇప్పుడు వదిలేస్తా అంటావు,
సో ఎవరు లేనోడు అని తెలుసుకొని మీ అన్న అంతా చేస్తుండా. సో అదే చెప్దామనే పిలిచిన. అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో, నాకు నాకు ఎట్లా ఇష్టమైనో తెలియదు నిజంగా. అంటే చాలా అంటే చాలా, అసలు ఈ విషయం నీకు చెప్పాలంటే కూడా నాకు అయితలేదు, అందుకోసమే నేను వచ్చిన. సో ఏడవకు, ఏం కాదు,
కంటి నీటికి మాత్రం కొట్టుకుపోతానే నీకోసం.
ఎందుకు ఏడుస్తావు? ఎవరు ఏడవమంటారు ఇప్పుడు? నేను మళ్ళీ నువ్వు ఏడ్చుకుంటాం ఇంటికి పోతే మీ అన్న మళ్ళీ వచ్చి మళ్ళీ గొడవ చేస్తాడేమో, వద్దులే ఏడవకులే, పోనీ లైట్ తీసేసుకో, ఇంకొకరు ఎవరినైనా చూసుకో, వాళ్ళతో చేయించుకో, నాతో ఎందుకు? మీ అన్నకు ఎవడైతే ఇష్టం ఉంటాడో వాడినే తెస్తాడు, వాడినే పెళ్లి చేసుకో, అంతనే హ్యాపీ ఉంది. ఈ రోజుల్లో సమాజంలో లవ్ చేస్తుంటే అసలు ఒక అబ్బాయిని చీడపురుగు చూసినట్టు చూస్తుర్రు. ఒకసారి అమ్మ మాకి ఎంత హోప్స్, ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉండే తెలుసా, ఎంత ఎక్స్పెక్టేషన్స్. అరే నా పిల్ల, నా పిల్ల, నా పిల్ల.
నీ వాటికి నువ్వు వెళ్ళిపోతానంటావు.